Das sir గారికి I'm so happy, so happy and I was be nervous. The thing is, ఇక్కడ నేను రావడానికి గల కారణం ఒకటి ఒకటి సార్. ఏడిఎంఎస్లోకి నేను మే ట్వంటీ ఫస్ట్న జాయిన్ అయ్యాను. బిఫోర్ టు that నా కెరియర్ని నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో యాజ్ అ సేల్స్ మేనేజర్గా ఒక హోండా షోరూంలో వర్క్ చేస్తూ twelve thousand five hundred rupees is my first salary. నేను ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంక్లో twenty six thousand rupees of salary తీసుకుంటున్నాను సార్. అయితే ఈ శాలరీ గెయిన్ కానీకి నాకు nine and half years time పట్టింది. ఇది నా కెరియర్. అయితే ఇదే మన ఏడిఎంఎస్ కంపెనీలో మే ఇరవై ఒకటిన రెండు వేల ఇరవై నాలుగులో జాయిన్ అయ్యాను. Within a span of two మంత్స్లో fifty eight thousand rupees amount సంపాదించుకున్నాను. అండ్ థర్టీ టూ ఇంచెస్ టీవీకి ఎలిజిబిలిటీ అయ్యాను. నేను ఎలిజిబిలిటీ అయ్యేది కాక నా తల్లిని కూడా ఈ ఏడిఎంఎస్లోకి తీసుకొచ్చుకున్నాను. మా మదర్కి thirty four thousand rupees of achievement చేపించాను with her support and my life partner. తనకు కూడా twenty two thousand rupees of achievement చేసుకున్నాను సార్. అంటే ఇది నేనేం చెప్తున్నానంటే, నేను
ఒకసారి మొత్తం అంటే రఘునాథ్ సార్ వాళ్ళ ఫ్యామిలీ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. అమ్మ రండి అమ్మ ఒకసారి. వచ్చే శాలరీ
ధైర్యము నాకు ఇచ్చింది మా అమ్మనే సార్.
వచ్చే శాలరీ చేసి ఫుల్ టైమ్గా ఈ కంపెనీ కోసమే చేయాలని చెప్పేసి వాళ్ళ మదర్ దగ్గర టైం తీసుకొని మాట్లాడడం జరిగింది.
ఏ నేను చేస్తాను.
దయచేసి ఎవ్వరు రండి ప్లీజ్, ఎవరైనా జాబు వదిలేయకండి, పార్ట్ టైంగా చేసుకోండి. జాబు కంటే ఎక్కువ ఇన్కమ్ వస్తున్నప్పుడు మీ అది ఫ్యామిలీతో డిసిజన్ తీసుకొని నిర్ణయాలు తీసుకోండి. సరే, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో తెలియదు కాబట్టి ఈరోజు మరి మీ బిజినెస్ ఎలా ఉంది, సార్కు సపోర్ట్ చేయొచ్చా, ధైర్యం వచ్చిందమ్మా?
సార్ కూర్చోండి. హలో.
ఒకసారి మమ్మీ గారిని అడుగుదాం.
సార్, తన యొక్క తను వర్త్ఫుల్ క్యాండిడేట్ అని నాకు తెలుసు సార్.
ఎస్
కానీ ఆ వర్త్ఫుల్ క్యాండిడేట్కు తోడు వర్త్ఫుల్ ప్రోడక్ట్ తనకు జత అయిందని నేను నమ్మినాను సార్.
yes
ఈ వర్త్ఫుల్ ప్రోడక్ట్ తోటి మా తన జీవితమే కాదు, మా జీవితాలను కూడా తను ఆ, ఒక స్థాయికి తీసుకువెళ్ళడని నేను నమ్ముతూ ఈ ఒక టీచర్గా నేను తనకి ఈ అవకాశం ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశాను.
okay, wonder wonder madam. ఈరోజు సబ్జెక్ట్ ఎలా ఉందమ్మా? ఈరోజు సబ్జెక్ట్ నాది విన్నారు కదా?
నేను ఫస్ట్ సూరజ్ హోటల్లో మీ సబ్జెక్ట్ విన్నాను సార్ నేను.
అవునా? Wonder wonder.
So this is the second time your speech.
Okay okay madam గారు మీరు చెప్పండి అమ్మా, ఎలా ఉంది?
అందరికీ నమస్కారం. దాస్ సార్ గారు స్పీచ్ సెకండ్ టైం వింటున్నాను. చాలా బాగా చెప్తారు. బట్ ఇది అందరికీ చాలా ఆపర్చునిటీ అనుకుంటున్నాను. Thank you everyone.
ఒక్కటి వాళ్ళ డిసిజన్ చూడండి.